జై శ్రీమన్నారాయణ. అందరికీ మిత్రులందరికీ నరక చతుర్దశి మరియు దీపావళి శుభాకాంక్షలు. నరకాన్ని పోగొట్టే చతుర్థి కనుక నరక చతుర్థి ఈరోజు ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం, తలకి నూనె రాసుకొని స్నానం చేయడం, యమధర్మరాజుని ఉద్దేశించి దీపాన్ని ఇవ్వడం. యముడిలో కూడా అంతర్గతంగా ఉండేది శ్రీమన్నారాయణుడే కనుక నారాయణుని ఉద్దేశించే మనం అంతా చేస్తాం. జగత్తంతటికీ మూలకారణమైనటువంటి వాడు నారాయణుడే కదా అని నారాయణుని ఉద్దేశించి చేస్తాం. ఈరోజంతా కూడా చక్కగా ఆనందంగా కొత్త వస్త్రాలు ధరించి, నూతన వస్త్రాలు ధరించి ఆనందంగా గడుపుతాం. సాయంకాలం పితృతర్పణాలు విడిచిపెట్టే విధానం కూడా ఉంది. ఒక బొద్దుని లేకపోతే ఆముదపు కాడలను దీపాలుగా తయారు చేసి వాటికి దూది చుట్టి లేకపోతే గుడ్డలు చుట్టి వాటిని వెలిగించి దక్షిణ దిక్కుకు ఉద్దేశించి మన పితృదేవతలు మహాలయ పక్షంలో వచ్చినటువంటి వారు తిరిగి తమ తమ స్థానాలకు వెళ్తారు కనుక వారికి మార్గములో అంధకారం లేకుండా, అంటే చీకటి లేకుండా ఉండాలని కోరి చూపిస్తాం. ఆ తర్వాత కొన్ని బియ్యం తీసుకొని తండ్రి లేనటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు పితృతర్పణంగా విడిచిపెడతారు. తల్లిదండ్రులు ఉండేవాళ్ళు దేవతర్పణంగా విడిచిపెడతారు. ఇలా పితృదేవతలకు తర్పణం విడిచిపెట్టి యమధర్మరాజును ఉద్దేశించి మా పితృదేవతలకు నరకాన్ని తప్పించు అని యమధర్మరాజుని మనం కోరుతాం. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చి ధనలక్ష్మి పూజ, లక్ష్మీనారాయణ వ్రతం అని చేసుకుంటాం. నైవేద్యంగా మన సంప్రదాయాన్ని అనుసరించి ఏదైతే ఉన్నదో అది సంప్రద సమర్పించుకుంటాం. ఆ తర్వాత మనం అందరం సుఖ సంతోషాలతో పెరుమాళ్ళని కీర్తించుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇది దీపావళి నరక చతుర్దశి నాడు చేయవలసినటువంటి కార్యక్రమం. ఇలా అందరూ కూడా చేసి శ్రీమన్నారాయణ నామస్మరణంతో పునీతులై శుభాలను పొందుదురుగాక. జై శ్రీమన్నారాయణ.